నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ తెలుగు వెలుగు మాసపత్రికలో మే 2015లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమరం బావా, అసలు ఈ సంప్రదాయం ఎప్పుడు మొదలైందో ఏమైనా తెలుసా నీకు? సీరియస్గా అడిగింది ఆ ఇల్లాలు. ఏమో మరి, స్పష్టంగా నాకు తెలియదు. బహుశా కృష్ణదేవరాయల వారి ఆస్థానంలో అష్టదిగ్గజాలు వాడేవారనుకుంటా. ఇకపోతే పోతన గారు, శ్రీనాథుడు, కాళిదాసు మొదలైన వాళ్ళంతా విరివిగా ఉపయోగించి ఉండటం వలన అదే ఒక సంప్రదాయంగా మారిపోయి ఈనాటికి కొనసాగుతుందేమో అన్నాడు ఆవిడ భర్త. ఏనాటి అలవాట్లు ఇప్పటికీ పట్టుకుని పాకులాడటం వింతగా లేదు అమరం బావా. రుబ్బురోళ్ళు పోయి గ్రైండర్లు వచ్చాయి, సైకిళ్ళు పోయి మోటార్ సైకిళ్ళు వచ్చాయి, కలాలు సిరాబొడ్డీలు పోయి బాల్ పాయింట్ పెన్నులు వచ్చాయి, లాంతర్ దీపాలు పోయి కరెంటు లైట్లు వచ్చాయి. చాము ఇక ఆపుతావా? రేడియోలు పోయి టీవీలు వచ్చాయి, ఫోన్లు పోయి సెల్ ఫోన్లు వచ్చాయి అంటూ చెప్పుకుంటూనే పోతావా వెధవ సోది నువ్వును అన్నాడు. సోది కాదు బావా, మరి అన్ని విషయాల్లోనూ మార్పులు వస్తున్నాయి కదా, మీరు ఇంకా ఎక్కడ వేసిన గొంగళ్ళు ఎక్కడే ఉన్నట్టు ఉండిపోయారు ఏమిటా అని నా వ్యాధ అంది. పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి అన్నట్లు పాపం ఆవిడ కష్టాలు ఆవిడవి. ఎదుటి వాళ్లకు ఓ సింతేనా అనిపించుగాక ఆవిడ ప్రాణానికి అది గంభీరమైన సమస్యే. ఆ దంపతులిద్దరూ పెళ్లి కాకముందు బావ మరదళ్ళు. వాళ్ళది గుంటూరు దగ్గర అమరావతి. ఆయన అమరేశ్వరరావు, ఆవిడ బాలచాముండేశ్వరి. అందరి ఎదుట ఏమండి మిమ్మల్నే అని గౌరవంగా పిలిచిన ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం అమరం బావా నువ్వు అంటూ చనువుగానే ఉంటుంది భర్తతో. ఆయన మాత్రం ఆమెను ఇంటా బయట చాము అనే పిలుస్తాడు. భార్య అమరం బావా అంటూ ఉంటే భలే సరదాగా ఉంటుంది ఆయనకు. ఎందుకంటే ఆయన్ని అసలు పేరుతో ఎవ్వరూ పిలవరు. ఆ మాటకొస్తే 100కి 90 మందికి ఆయన పూర్తి పేరు తెలియదు. ఆఫీసులో అందరూ ఏ ఏ రావు అంటారు. ఇకపోతే బయట వాళ్ళందరూ ఆయన కలం పేరుతోనే పిలుస్తారు. ఆ కలం పేరు హంస. ఆయన పేరు మోసిన రచయిత.
ఏదో నేను రాశాను, చదివేవాళ్ళు చదివినా మానినా నాకు అనవసరం అని తన ధోరణిలో రాసుకుంటూ పోవటం కాకుండా జనరంజకమైన రచనలు చేసి పాఠకుల మనసుల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నాడు. వందల కొద్దీ కథలు, పదుల కొద్దీ నవలలు రాశాడు. రచనా చాతుర్యమే కాదు, మంచి విషయ జ్ఞానం, వాక్చాతుర్యం కూడా ఉన్నాయి. స్ఫురద్రూపి. ఇన్ని మంచి లక్షణాలు కలిగిన మనిషి కాబట్టే అందరికీ ఆప్తుడు, ఆత్మీయుడు. హంసగారు హంసగారు అంటూ జనం నెత్తిన పెట్టుకుంటారు ఆయన్ని. బయటే హంస, ఇంట్లోకి వస్తే ఒట్టి హింస అని సణుక్కుంటుంది భార్య. అది లోక సహజం. ఏ భర్త భార్య కంటికి ఆనడు. ప్రొద్దస్తమానం ఆ పేషెంట్లను పట్టుకుని వేళ్లాడతాడు అని పేరొందిన డాక్టర్ గారి భార్య విసుక్కుంటే, పొద్దస్తమానం దొంగలు దోపిడీలును, అది అలవాటైపోయి నన్ను కూడా దొంగలాగే చూస్తాడు మా ఆయన అని పోలీస్ అధికారి భార్య సణుక్కుంటుంది. చాముండేశ్వరిది ఇదే పరిస్థితి. ఏమిటో ఎరక్కపోయి చేసుకున్నాను ఈ పెళ్ళి. నిజం చెప్పాలంటే పెళ్లి నాటికి ఈ గొడవలు ఏమీ లేవు. ఆ తర్వాతే కలం పట్టి హంసగా మారిపోయాడు. ఇంటి నిండా కాగితాలు, రాసినవి కొన్ని, రాయాల్సినవి కొన్ని, తిరిగి వచ్చినవి కొన్ని, పోస్టులో పంపించాల్సినవి కొన్ని, సగంలో మానేసినవి కొన్ని. ఏ ఒక్క కాగితము పారేయటానికి లేదు. అన్నీ సర్దించి బూజులు గట్రా దులిపించడం ఓ పెద్ద పని. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఓ కాగితం తారుమారైపోతుంది. దాంతో మొహం గంటు పెట్టుకుని, చాము నా కాగితాల జోలికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను అని ధుమధుమలాడతాడు. అంతేకాదు, తానే అజాగ్రత్తగా పడేసుకున్న కాగితాల విషయంలో కూడా చాము నువ్వేమైనా తీసావా అని అడగటం, ఎందుకులే నువ్వే తీసుంటావు అని అనవసరంగా అభాండాలు వేస్తాడు అమరం బావ. ఏది ఏమైనా రచయితను మాత్రం పెళ్లి చేసుకోకూడదు బాబు అని విసుక్కుంటుంది. కాగితాల విషయంలో పోన్లే ఏం చేస్తాము, కలమే ఆయుధంగా బ్రతికే మనిషి దగ్గర కాగితాలుండక ఏముంటాయి అని సర్దుకుపోదామనుకుంటే అదనంగా ఇంకో తలనొప్పి కూడా ఉంది. అది శాలువాల సమస్య. హంసగారు పేరు ప్రఖ్యాతులున్న రచయిత, మంచి వాక్చాతుర్యం కలవాడు అవటం వలన బోలెడంతమంది సభలకు సమావేశాలకు ఆహ్వానిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ సభకు వెళ్ళినా వేదిక మీదే ఉంటాడు. హంస ప్రేక్షకుల్లో కూర్చుని ఏ 10 ఏళ్ళు అయ్యింది. నెలకి 10 రోజులైనా సభలు సమావేశాలు ఉంటాయి. పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కట్టడంలాగా వేదిక ఎక్కిన వారిని శాలువాతో సత్కరించటం ఓ ఆనవాయితీ కదా. వెరసి ఇంటి నిండా శాలువాలే. ఏం చేసుకునేది ఇంత వెన్నెల అని ఎవరో రాసినట్లు ఏం చేసుకునేది ఇన్ని శాలువాలు.
అని తలపట్టు కూర్చుంటుంది చాముండేశ్వరి. ఏం చెయ్యాలి? మనకు ఏడాదిలో 15 రోజులు మాత్రమే కాస్త చలిగా ఉంటుంది. ఆ 15 రోజులకి ఓ శాలువా చాలు. ఆ మాటకొస్తే అది దండగే. శాలువా కప్పుకుని ఇంటి పనులు చేసుకోవటం ఎంత కష్టం. పోనీ అమరం బావకి కప్పుదామా అంటే అసలే పాత్రలు సన్నివేశాలతో బుర్ర వేడెక్కిపోయిన అమరం బావకి శాలువా కప్పితే ఉన్న తెలివి కాస్త ఊడిపోదు. తమకి పనికిరాని వస్తువు పరాయి వాళ్ళకి ఇవ్వచ్చు. ఆ ప్రయత్నంలో భాగంగా దగ్గర బంధువులందరికీ తలొక శాలువా ఇవ్వచూపింది. వాళ్ళు పుచ్చుకోలేదు. ఏమిటే చాముండేశ్వరి, ఎంత మేనత్తనైనా అత్తగారిని కదా, నాతో ఇలా పారాచకాలు ఆడవచ్చునా? నాదసలే వేడి శరీరం. సంక్రాంతి రోజుల్లో కూడా కృష్ణలో స్నానం చేస్తే గాని తాపం తీరదు. నేను ఈ ఊలు శాలువ ఏం చేసుకుంటానే అని మందలించింది అత్తగారు. ఏళ్ళొచ్చాయి గాని ఇంగితం లేకుండా పోతుందా నీకు? అల్లుడికి కప్పిన శాలువ నేనెట్లా కప్పుకుంటానే అని తిట్టింది తల్లి. ఆడపడుచులు చెల్లెళ్ళు కూడా ఇది వద్దులే, అంతగా ఇవ్వాలనుకుంటే నువ్వు మొన్న కొనుక్కున్న చీరివ్వు అనేశారు. పని మనిషికి ఇవ్వబోతే ఇది కప్పుకుని నేను పనులు ఎలా చేసుకుంటానమ్మా, కావలిస్తే ఓ స్వెట్టర్ కొనివ్వండమ్మా అంది. బరువు వదిల్చుకోవాలని ఉన్నవి ఇవ్వబోతే ఇదొద్దు కొత్తవి కొనివ్వమంటే చిర్రెత్తుకురాదు. చాముండేశ్వరికి కూడా నషాళానికి ఎక్కింది. ఈ శాలువ తనే కోటు కుట్టించుకో అంది కోపం అణుచుకుని. నేనెత్తిన తేలుంది అంటే నీ చేత్తోనే తీసి పారేయ అన్నట్టు అదేదో మీరే కుట్టించేవండమ్మా అంది పని మనిషి. ఇదేం కుదిరే వ్యవహారం కాదులే అని ఊరుకుంది చాముండేశ్వరి. అయిన వాళ్లకు పని మనిషికి ఇవ్వచూపి భంగపడిన చాముండేశ్వరి మరొక మార్గం ఆలోచించింది. ఊరు చివర అనాథాశ్రమం ఉందంటే ఆటోలో వెళ్ళి వాళ్ళకిచ్చింది ఓ డజను శాలువాలు. వాళ్ళు ఆనందంగా తీసుకున్నారు. అంతటితో ఆగకుండా మీ వంటి ఉదారులు నూటికో కోటికో కూడా ఉండరు అని పొగిడి మొహమాట పెట్టేసి అన్నదానాన్ని కానీ, గో సంరక్షణ కానీ, వృక్ష సంపద కానీ మరికొంత డబ్బు వసూలు చేసి రసీదులిచ్చి అప్పుడు వదిలారు. ఇంట్లో వృధాగా పడున్నాయి కదా వదిలించుకుందామనుకుంటే ఇంత ఖర్చా, ఇలా అయితే తొందరలోనే బేకారినైపోతాను అనుకుని ఆ తర్వాత అటు వెళ్ళలేదు ఆవిడగారు. సర్లే పడుంటాయిలే అనుకుంది. ఉన్ని శాలువాలతోనే వేగలేకపోతుంటే ఆ తర్వాత కాలంలో హంసగారికి జిగజిగ మెరిసే తళుకు శాలువాలు కప్పటం మొదలుపెట్టారు. ఉన్ని శాలువాలు ఏడాదికి 15 రోజులైనా పనికొస్తాయి. మెరుపుల శాలువాలు అందుకు పనికిరావు. పని మనిషికి 4 శాలువాలు ఇచ్చి నీ పిల్లలకి పరికిణీలు కుట్టించుకో అంది. కుట్టుకూలు కూడా భరించింది తానే. ఓ 4 తీసుకున్నాక ఇంకొద్దు అమ్మగారు, అన్నీ ఇవేనా అని ఏడుస్తున్నారు పిల్లలు. షాపుల్లో కొత్త రకం డ్రెస్సులు బోలెడొస్తున్నాయి, డబ్బులిస్తే అవి కొనుక్కుంటాము అంది ఖచ్చితంగా పని మనిషి. దాంతో ఆ మార్గం మూసుకుపోయింది.
పోనీ ఏ ముష్టి వాళ్ళకైనా ఇద్దామని శుక్రవారం నాడు ఆ శాలువాలు పట్టుకుని అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ వరుసగా కూర్చున్న ముష్టి వాళ్ళకి ఇవ్వబోతే వాళ్ళు గట్టిగా దెబ్బలాడారు. వేస్తే ఓ రూపాయి ముష్టి వెయ్యి, లేకపోతే నీ దారి నువ్వు పోమ్మా, అంతేగాని ఇలాంటి పిచ్చివన్నీ మేమేం చేసుకుంటాము, దర్జాగా ఈ శాలువా కప్పుకుని కూర్చుంటే మాకెవరు వేస్తారు ముష్టి, మా కడుపులు కొట్టబాకు మా తల్లో అని మీది మీదికి వస్తూ ఉంటే పిక్క బలం చూపి పారిపోయి వచ్చింది. పాత బట్టలకు స్టీలు గిన్నెలు ఇచ్చే మనిషిని పిలిచి, ఇవన్నీ తీసుకుని ఏదైనా ఇవ్వు, ఈ చిన్న గిన్నె ఇచ్చినా చాలు అంది ఉదారంగా. ఆ మనిషి నవ్వేసింది. నాకెందుకమ్మా ఇవి, నేనేం చేసుకుంటాను, వీటిని ఎవరు కొనుక్కుంటారు, నీది ఓ జరీ చీర వెయ్యి, ఈ పెద్ద గిన్నె ఇస్తా అంది. తల బాదుకుంది చాముండేశ్వరి. సరే ఏం చేస్తానో నా కర్మ అనుకుని అవన్నీ మూటగట్టి అటక మీద పారేసింది. వేదాంతం చెప్పుకుని ఊరుకున్నంత మాత్రాన సమస్యలు తీరవుగా, ఇంకా పెరుగుతాయి. ప్రస్తుతం అదే జరిగింది. హంసగారిని అక్కడెక్కడో భాషా సదస్సు జరుగుతూ ఉంటే పిలిచారు. 3 రోజులు ముప్పూటల సభలు సమావేశాలును. ముందు రోజు వెళ్ళి 3 రోజులు అక్కడే ఉండి ఆ మర్నాడు రాత్రి బయలుదేరి తెల్లారి ఇంటికి చేరుతాడు. అదే కార్యక్రమం. అనుకున్న ప్రకారం వెళ్ళాడు. 4 రోజులు గడిచాయి. తెల్లవారితోనే తలుపు శబ్దం విని కళ్ళజోడు కూడా పెట్టుకోకుండా పరుగున వెళ్ళి తలుపు తీసింది. గుమ్మం ఎదురుగా మోకాటి ఎత్తున మూట కనిపించింది. గేటు దగ్గర ఉన్నాడో మనిషి. ఆవిడకు చాలా కోపం వచ్చింది. ఇప్పుడప్పుడే రావద్దని ఖచ్చితంగా చెప్పాను కదా కృష్ణమూర్తి, మళ్ళీ వచ్చావేం ఊరు తెల్లారకుండా అని అరిచింది ఆగ్రహంగా. మూట గుమ్మంలో పెట్టి మళ్ళీ వెళ్ళి 2 బరువైన సంచులు మోసుకొస్తున్న హంస ఉలిక్కిపడ్డాడు. కృష్ణమూర్తి వాడెవడు అన్నాడు అనుమానంగా. దగ్గరకొచ్చాక మనిషిని గుర్తుపట్టింది. అయ్యో అమరం బావా నువ్వా? వాకిట్లో మూట చూసి పట్టు చీరల మూటలతో వచ్చే కృష్ణమూర్తి ఏమో అనుకున్నాను అంది నాలుక కరుచుకుంటూ. చానోర్మి, నన్నెవడో పట్టు చీరలు అమ్మేవాడు అనుకోవటం ఏమిటి, నీ మొహం మండా అన్నాడు అమరం. 4 రోజుల నుంచి హైరానా, బోలెడంత సామాను మోసుకుని బస్సు ఎక్కి రావటం. ఈ గొడవతో అలసిపోయి ఉన్నాడేమో, బాగా కోపం వచ్చింది అతగాడికి. కోప్పడుకు బావా, నిద్ర మత్తు, కళ్ళజోడు కూడా పెట్టుకోలేదు. తలుపు తీయగానే గుమ్మంలో మూట చూసి పొరపాటు పడ్డానులే, నువ్వు లోపలికి రా అంటూ చేతుల్లోని సామాన్లు అందుకుంది. సామాను హాల్లో పెట్టి లోపలికి వెళ్ళి కళ్ళజోడు పెట్టుకొచ్చి అప్పుడు తీరిగ్గా చూసింది. అవును అమరం బావా, ఒక్క సూట్ కేసుతో వెళ్ళిన వాడివి ఇన్ని సామాన్లు వేసుకుని దిగావేం, ఏమిటివన్నీ అడిగింది అనుమానంగా. చెప్తాలే, ముందు నా మొహాన్ని కాస్త కాఫీ పోయి అన్నాడు. వెంటనే లేచి పరుగున వంటింట్లోకి వెళ్ళి కాఫీ పట్టుకొచ్చింది. ఇప్పుడు చెప్పు అమరం బావా, సభలు బాగా జరిగాయా అంది ప్రేమగా.
బాగానే జరిగాయి అన్నాడు అమరం నీరసంగా. ఈ సామాన్లేమిటి అని అడగబోయి ఎందుకులే అని తనే పూనుకుని మూట విప్పింది చాముండేశ్వరి. ఆమె కళ్ళు తిరిగాయి. దాని నిండా శాలువాలే. ఏంటివి అమరం బావా ఇన్ని శాలువాలా అంది దీనంగా. అవును మరి, 6 సభలు, అదీగాక మొన్న నా పుట్టినరోజు కూడా కదా, చాలామంది శాలువాలు కప్పారు అన్నాడు. అవును, అంభంలో కుంభం, ఆదివారంలో సోమవారం అన్నట్టు అనుకోకుండా పుట్టినరోజు కూడా సభల్లో వచ్చి పడింది అనుకుంటూ అతను అదనంగా తెచ్చిన సంచి తీసి చూసింది. దాని నిండా పుస్తకాలు, కాగితాలు, జ్ఞాపికలు, వాటి కింద 2 టోపీలు, తెల్లగా జేరి అంచుతో పైన కుచ్చు, వెనక మూరెడు తోక ఉన్న టోపీలు. ఇవేంటి అమరం బావా, కొనుక్కొచ్చావా? ఇవెందుకు అనుమానంగా అడిగింది. కొనుక్కోలేదు, పుట్టినరోజు నాడు ఒకటి, ముగింపు సమావేశంలో ఒకటి వాళ్లే పెట్టారు అన్నాడు అమరం. నీకు టోపీ పెట్టారా? ఎందుకు, నువ్వేం చేశావని అడిగింది. నీ మొహం, గౌరవార్థం పెట్టారు, అయినా అవి టోపీలు కాదు తలపాగాలు అన్నాడు. గౌరవార్థం ఈ ఆర్భాటం ఎందుకు బావా? ఈ తలపాగాలు ఎందుకు పనికొస్తాయి? ఇవి పెట్టుకుని నువ్వు ఏ దర్బారులో కూర్చుంటావు? పోనీ ఎండకు వానకు పనికొస్తుందా అంటే అది కాదు. ఇది నెత్తిన పెట్టుకుని వీధిలోకి వెళ్తే బ్యాండ్ మేళం వాడిలా ఉండవా బావా అంది. నన్ను అడిగితే నేనేం చెప్పనే, వాళ్ళు ఇచ్చారు, నేను పుచ్చుకున్నాను, ఊరికే నన్ను పీకు తినకు విసుక్కున్నాడు. మామూలుగా అయితే ఎదురు తిరిగి దెబ్బలాడేదే, కానీ పాపం భర్తను చూస్తే జాలేసింది. ఏమిటో బావా, గంగిగోవు లాంటి వాడివి, నీకు తలనొప్పులేమిటి? ఇంతకాలం వేదికల మీద వేడితో ఉక్కిపోతూ చిరునవ్వుతో శాలువాలు కప్పించుకునేవాడివి, ఇహ ముందు ఈ టోపీలు కూడా పెట్టించుకోవాలా అంది. టోపీలు టోపీలు అంటావేమిటి, ఇవి తలపాగాలన్నానా అన్నాడు గుర్రుగా. సరేలే, టోపీ కాకపోతే తలపాగా, అది కాకపోతే కిరీటం, ఏ రాయి అయితేనేమి బుర్ర బద్దలు కావటానికి. సత్కారాలు సన్మానాలు నీకే గాని అనుభవించాల్సింది నేనేగా. ఇంతకాలం శాలువాల తాకిడికి తట్టుకోలేక సతమతం అయిపోతూ ఉంటే ఇప్పుడు ఈ టోపీలు కూడా తోడైతే నేను ఏ గంగలో దూకనమరం బావా? శాలువాలైతే 10 మంది వెంటపడి బతిమాలితే ఒక్కళ్ళైనా తీసుకుంటారేమో అనే ఆశైనా ఉండేది. ఈ టోపీలు ఎవరికి పెట్టను అంటూ రెండు చేతులతో తల పట్టుకుని కూర్చుంది. సమస్య భయపెడుతూ ఉంటే ఇక లాభం లేదని ఆ విషయం మీద చర్చ మొదలుపెట్టింది. చర్చిస్తే పరిష్కారం దొరక్క మానదు. గతంలోకి వెళ్ళి ఈ శాలువాలు ఎప్పుడు ఉండేవో తెలుసుకుందామని అమరం బావను అడిగింది. తనకు తోచింది చెప్పాడాయన. ఇంతలోనే ఇదంతా అనవసరం అనిపించింది. ఎప్పుడు మొదలైతేనేం, ఇప్పుడు ఏం చెయ్యాలా అనేదే సమస్య. ఆ దిశగా ఆలోచించాలి, అదే తక్షణ కర్తవ్యం.
బావా, ఎప్పుడో పండితులు శాలువలు కప్పుకుని రాజవీధుల్లో ఠీవిగా నడిచేవారేమో. ఆ పద్ధతులు ఈ అధునాతన యుగంలో మీకెందుకు? శాలువాలకు బదులు మీకు పనికొచ్చే వస్తువులు ఇస్తే భేషుగ్గా ఉంటుంది. మీకందరికీ పుస్తకాలంటే పంచప్రాణాలును. ఎన్ని చదివినా మీ దాహం తీరదు. పుస్తకాలు ఇవ్వచ్చు. అది కాదంటే ఓ పండో ఫలమో చేతుల్లో పెట్టొచ్చు. ఇచ్చినందుకు వాళ్ళకి సుఖం, పుచ్చుకున్నందుకు మీకు సుఖం. మీ వంటి వారిని జీవిత భాగస్వాములుగా పొందినందుకు మా వంటి వారికి సుఖం అంది. నీ ఆలోచన బాగానే ఉంది చాము, కానీ ఎలా సాధ్యపడుతుంది? అందరూ ఎవరికి వారు పాత పద్ధతులు పోవాలనుకుంటారు కానీ మార్పును అంగీకరించరు కదా అన్నాడు. అందరూ అలా అనుకుంటే ఎలా బావా? మీలాంటి వాళ్లే పూనుకోవాలి. నువ్వే మామూలు వాడివి కావు కదా, పేరు ప్రఖ్యాతులున్నవాడివి. నువ్వేదైనా చెప్తే అయ్యో హంసగారంతటి వారు చెప్పారు అని విలువిస్తారు. ఎవరైనా సన్మానానికి కానీ సభకు కానీ పిలిస్తే శాలువ కప్పకుండా ఉండాలి. అలా ఉంటే మాట మీద నిలబడితేనే వస్తానని ఖచ్చితంగా చెప్పు. ఎవరికి వారు ఉపేక్షించి ఊరుకుంటూ ఉంటే ఎట్లా మరి? అవతలి వాడి చేతి చమురు వదలటం తప్ప మీకు ఏమాత్రం ఉపయోగపడని ఆడంబరాలు లేకపోయినంత మాత్రాన మీ గౌరవం ఏమీ తగ్గిపోదు. మీ ప్రతిభే మీకు గౌరవం, మీ ఉనికే మిమ్మల్ని ఆహ్వానించే వారికి గౌరవం. ఎవరో ఒకరు పూనుకోవాలి. కప్పించుకున్న శాలువాలు, పెట్టించుకున్న టోపీలు చాలు. ఇక ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టండి అని హితబోధ చేసింది. భార్య మాటలు శ్రద్ధగా విన్నాడు అమరం. ఎదురుగా ఉన్న శాలువాల మూట, తలపాగాలు పరికించి చూశాడు. తల పంకించాడు. సెల్ ఫోన్ మోగింది. స్విచ్ నొక్కాడు. ఆ అవునండి, నేనే హంసని మాట్లాడుతున్నాను. ఎప్పుడూ సభ? అలాగే అలాగే వస్తాను. కానీ నాదో షరతు. వేదిక మీద నాకు శాలువా కప్పటం, తలపాగా వగైరా పెట్టటం చెయ్యనంటేనే వస్తాను. అబ్బే జోకు కాదు, మీరు సరేనంటే వస్తాను, లేకపోతే వేరే ఎవరినైనా పిలుచుకోండి. అతని గొంతులో కాస్తంత కాఠిన్యం తొంగి చూసింది. వింటూ ఉన్న చాముండేశ్వరి మొహం పుచ్చ పువ్వులా విప్పారింది. అతను ఫోన్ కట్ చేయగానే, అది అమరం బావా, ఆ మాత్రం నిక్కచ్చిగా ఉంటే చాలు, పరిస్థితులు అవే చక్కబడతాయి. నీ పుణ్యమా అని మరొక 10 మందికి మేలు జరిగితే అంతకంటే ఏం కావాలి అంది ప్రోత్సహిస్తూ. అమరం బావ నవ్వేశాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.